హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ టైం మనము Ramaneswaram ఫుల్ Vlog చేద్దాం అనుకున్నాం కదండి. Ramaneswaram చూడడానికి మనకు కనీసం హాఫ్ డే పడుతుందండి. అలాగే ఇక్కడ ఫుల్ Vlog చేయడానికి కూడా లెంతీ Video అయ్యేట్టుంది. అందుకే నేను పార్ట్లు పార్ట్లుగా మీకు Video అందజేయబోతున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ చూపించే Video ఫస్ట్ పార్ట్ అండి. ఇందులో మనము దశ మహావిద్యల గురించి చూస్తున్నాము. అమ్మవారి Dashamahavidyలు మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. అంటే అమ్మవారిని పది రకాలుగా భావించి రూపొందించిన శాస్త్ర విద్యలండి. అవి ఒక్కొక్కటి ఏంటో మనం తెలుసుకుందాం. దానికి ముందు మీరు మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని Subscribe చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు రాబోతున్నాయి. Video నచ్చితే కనుక ఒక చిన్న Like చేయండి, సో that ఈ Video మరింత మందికి రీచ్ అవ్వగలుగుతుంది. అమ్మవారి దశ మహావిద్యలు అని ఇలా రూపాంతరం చెందాయి. అవి కాళీ, తార, సుందరి, భువనేశ్వరి, భైరవి, ప్రచండ చండిక, ధూమవతి, బగలాముఖి, మాతంగి, కమలాత్మిక రూపాలు. వీటి గురించి మనకు మహావిద్యాది సూత్రావళిలో వర్ణించబడిందండి. కాళీ రూపాంతరం కృష్ణవర్ణంతో ప్రకాశించే శ్రీ కాళీదేవి అండి. ఇది దశ మహావిద్యల్లో మొదటి విద్య. ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమే. ఈ దేవిని ఉపాసించడం వల్ల శత్రునాశనం, దీర్ఘాయువు, సకలలోక పూజత్వం కలుగుతుంది. దశ మహావిద్యల్లో రెండవ మహావిద్య శ్రీ తారాదేవి అండి. నీలవర్ణంతో భాసించే ఈ దేవికి చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈమె వాక్కుకి అధిదేవత అండి. ఈ దేవిని సాధన చేయడం వల్ల దివ్య జ్ఞానం, వాక్సిద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ కలుగుతుంది. మూడవ మహావిద్య అరుణవర్ణంతో ప్రకాశించే శ్రీ షోడశీదేవి అండి. ఈమె పరమ శాంతి స్వరూపిణి. ఈ దేవికి మార్గశిర మాస పూర్ణిమ తిథి ప్రీతిపాత్రమైందండి. ఈమెనే మనం మహాత్రిపుర సుందరి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈమెను ఉపాసించడం వల్ల కష్ట నష్టాలు తొలగి మానసిక శాంతి, భోగం, మోక్షం కలుగుతాయి. నాలుగవ మహావిద్య శ్రీ భువనేశ్వరి దేవి అండి. ఉదయించే సూర్యుడి లాంటి కాంతి ఈవిడ సొంతం. భాద్రపద శుక్లపక్ష అష్టమి తిథి అమ్మవారికి ప్రీతిపాత్రం అండి. అమ్మవారిని ఉపాసించడం వల్ల మన జ్ఞాననేత్రం తెరుచుకుంటుందని చెప్తారు. అమ్మవారిని ఉపాసించడం వల్ల సకల భోగాలు కలుగుతాయని చెప్తారు. ఐదవ మహావిద్య భైరవి రూపాంతరం. ఈవిడ వేల సూర్యకాంతుల శక్తితో ఉంటుందండి. ఈవిడకి మాఘమాసం పూర్ణిమ తిథి ప్రీతిపాత్రం అండి. అమ్మవారిని ఉపాసించడం వల్ల జనాకర్షణ ఎక్కువగా కలుగుతుందని చెప్తారు. ఆరవ మహావిద్య శ్రీ చిన్నమస్తాదేవి అండి. అమ్మవారికి వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్థి తిథి ప్రీతిపాత్రం అండి. అమ్మవారిని ఉపాసించడం వల్ల పూర్వజన్మాల పాపాల నుంచి కూడా విముక్తి కలిగి ఏ కార్యాన్నైనా అవలీలగా సాధిస్తారని చెప్తారు. ఏడవ మహావిద్య ధూమవతి రూపాంతరం అండి.
అమ్మవారికి జ్యేష్ఠమాసం శుక్లపక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమండి. ఈ అమ్మవారిని ఉపాసించడం వల్ల వ్యాధులన్నీ తగ్గి అపారమైన ఐశ్వర్యం కలుగుతుందని చెప్తారు. ఇక ఎనిమిదవ విద్య బగలాముఖి రూపాంతరం అండి. పసుపు వర్ణంతో ప్రకాశిస్తుంది అమ్మవారు. అమ్మవారికి వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రం అండి. అమ్మవారి ఉపాసన వల్ల ఎలాంటి కోర్టు వ్యవహారాల్లో అయినా విజయం సాధిస్తామని చెప్తారు. తొమ్మిదవ విద్య మాతంగి రూపాంతరం అండి. వశీకరణ దేవతగా ఈ అమ్మవారిని అభివర్ణిస్తారు. అమ్మవారికి వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ తిథి ప్రీతిపాత్రం అండి. అమ్మవారిని ఉపాసించడం వల్ల ముఖ్యంగా వశీకరణ శక్తి వస్తుందని చెప్తారు. ఇక పదవ మహావిద్య పద్మాసన స్థితి అయి ఉండి స్వర్ణకాంతులతో ప్రకాశించే కమలాత్మిక దేవి అండి. అమ్మవారికి మార్గశిర అమావాస్య తిథి ప్రీతిపాత్రం అండి. అమ్మవారిని ఉపాసించడం వల్ల పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్తారు. ఇవే అండి దశమహావిద్యలు. కాకపోతే ఇక్కడ రమణాశ్రమంలో స్పెషాలిటీ ఏంటంటే దశమహావిద్యలతో పాటు స్వామివార్లు కూడా మనకు కనిపించడం విశేషం అండి. మేము ఈ విగ్రహాలు చూస్తున్నంతసేపు మా వెనక పంచాక్షరి మంత్రం వస్తూనే ఉంది, ఓం నమ శివాయ అని. ఒకసారి విగ్రహాల నామాలు చదువుకుంటూ మనం చూద్దామా? ప్రతి విగ్రహానికి కింద వారి పేరు బోర్డులతో రాసి ఉందండి, తెలియని వారికి కూడా అర్థమయ్యేలాగా. ఇంతవరకు మనం సదాశివ అవతారం, కాత్యాయని అవతారం, కాలరాత్రి అవతారాన్ని చూసాం కదా. ఓం మహాగౌరీదేవ్యాయై నమః. ఓం శ్రీ సిద్ధధాత్రీదేవ్యై నమః. ఓం శ్రీ భైరవీదేవ్యై నమః. ఓం శ్రీ కాలభైరవాయై నమః. ఇక్కడ అమ్మవారు ఏడు అడుగుల ఎత్తులో ఉందండి. ఓం నమః శివాయ. ఓం నమో దుర్గాదేవి నమః. ఓం నమో వీరభద్రాయై నమః. ఓం శ్రీ భద్రకాళీదేవ్యై నమః. ఓం శ్రీ శైలపుత్రీదేవ్యై నమః. ఓం శ్రీ బ్రహ్మచారిణీదేవ్యై నమః. ఓం శ్రీ చంద్రఘంటాదేవ్యై నమః. ఓం శ్రీ కూష్మాండాదేవ్యై నమః. ఓం శ్రీ స్కందమాతాదేవ్యై నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ జ్ఞానప్రసూనాంబాదేవ్యై నమః.
ఓం శ్రీ అర్ధనారీశ్వరాయ నమః. ఓం శ్రీ మానసాదేవ్యై నమః. ఓం శ్రీ వాసుకీ నాగేంద్రాయ నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వరాయై నమః. ఓం శ్రీ కాశీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఓం శ్రీ మహాకాలభైరవాయై నమః. ఓం శ్రీ కాళీదేవ్యై నమః. ఓం శ్రీ పరమేశ్వరాయై నమః. ఓం శ్రీ అక్షోభ్యభైరవాయై నమః. ఓం శ్రీ తారాదేవ్యై నమః. ఓం శ్రీ త్రయంబకభైరవాయై నమః. ఓం శ్రీ భువనేశ్వరీదేవ్యై నమః. ఓం శ్రీ కబంధభైరవాయై నమః. ఓం శ్రీ చిన్నమస్తాదేవ్యై నమః. ఓం శ్రీ డాకినీదేవ్యై నమః. ఓం శ్రీ ధూమవంతభైరవాయై నమః. ఓం శ్రీ ధూమావతీదేవ్యై నమః. ఓం శ్రీ ఏకవస్త్రభైరవాయై నమః. ఓం శ్రీ బగలాముఖీదేవ్యై నమః. ఓం శ్రీ మాతంగభైరవాయై నమః. ఓం శ్రీ మాతంగీదేవ్యై నమః. ఓం శ్రీ పంచవక్త్రభైరవాయై నమః. ఓం శ్రీ షోడశీ బాలా త్రిపురసుందరీదేవ్యై నమః. ఓం శ్రీ కాలభైరవాయై నమః. ఓం శ్రీ త్రిపురభైరవీదేవ్యై నమః. ఓం శ్రీ కామేశ్వరభైరవాయై నమః. ఓం శ్రీ మహాత్రిపురసుందరీదేవ్యై నమః. ఓం శ్రీ త్రిపుర సదాశివభైరవాయై నమః. ఓం శ్రీ శాంకరీదేవ్యై నమః.
ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మీకు కూడా కలగాలని ఆశిస్తూ మరో Video తో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.